గల్వాన్ ఈ పేరు వినగానే మనకు గుర్తొచ్చేది ఆ ఘర్షణ. కానీ తెరవెనక తుపాకులు పేలకుండా, ట్యాంకులు కదలకుండా వాస్తవాధీన రేఖ దగ్గర భారతదేశం ఒక పెద్ద వ్యూహాత్మక విజయాన్ని సాధించింది. లడఖ్లోని ఆ మంచు శిఖరాల మీద ఒక కొత్త కథ మొదలైంది. ఇప్పుడు మనం హిమాలయాల్లోని ఈ చదరంగం లాంటి ఆటలో ఎలాంటి రక్తపాతం లేకుండా చైనాను భారత్ ఎలా కట్టడి చేసిందో లోతుగా చూద్దాం. ఇక్కడ చెప్పినట్టు ఈ గెలుపు కత్తితో వచ్చింది కాదు, తెలివితో వచ్చింది. దీన్ని కాగితం, వ్యూహం అన్నింటికన్నా మించి సహనంతో సాధించారు. చైనా ఏళ్ల తరబడి ఆడిన ఒక సుదీర్ఘమైన ఆటను భారతదేశం అంతకంటే పదునైన, అంతకంటే ఓపికైన వ్యూహంతో ఎదుర్కొంది. ఈ మొత్తం విశ్లేషణకు గుండెకాయ లాంటిది ఈ సంఖ్య, 1000 చదరపు కిలోమీటర్లు. ఇది కేవలం ఒక నంబర్ కాదు. ఏళ్ల తరబడి మన సైనికులు అడుగుపెట్టలేని సొంత భూభాగంలోకి ఇప్పుడు మళ్లీ పెట్రోలింగ్ చేయగలుగుతున్నారు. గుర్తుంచుకోండి, ఇలాంటి సరిహద్దుల్లో పెట్రోలింగ్ చేయగలగడమే ఆధిపత్యానికి నిదర్శనం. ఇది ప్రపంచం పెద్దగా గమనించని ఒక నిశ్శబ్ద విజయం.
సరే, అసలు ఈ పరిస్థితి దాకా ఎలా వచ్చింది? ఇక్కడే అసలు కథ ఉంది. ఈ విశ్లేషణ ప్రకారం మనందరికీ తెలిసిన కథ వేరు, అసలు జరిగింది వేరు. ఈ సరిహద్దు సంక్షోభం 2020లో గాల్వాన్తో మొదలైందని అనుకుంటాం కదా, కాని అసలు కథ అంతకంటే చాలా ముందే మొదలైంది.
మరి లడఖ్ సంక్షోభం నిజంగా 2020లో మొదలైందా? ఈ విశ్లేషణ ఏం చెబుతోందంటే అది కథకు ముగింపు కాదు, కనీసం ఆరంభం కూడా కాదు. అది కేవలం కథ మధ్యలో వచ్చిన ఒక మలుపు మాత్రమే. చైనా సైనికులు హఠాత్తుగా 2020లో మన భూభాగంలోకి వచ్చేశారనేది పైకి కనిపించే చిత్రం మాత్రమే. కాని వాస్తవానికి ఈ సమస్య వేరులు ఒక దశాబ్దం క్రితమే మొదలయ్యాయి.
అవును, ఈ విశ్లేషణ ప్రకారం ఈ కథ మొదలయింది 2012లోనే. చైనా సైన్యం దూకుడుగా ముందుకు వచ్చేయలేదు. దానికి బదులుగా చాలా నెమ్మదిగా, వ్యూహాత్మకంగా మన పెట్రోలింగ్ బృందాలను అడ్డుకోవడం మొదలుపెట్టారు. ఇది ఒక్క రోజులో జరిగిన దాడి కాదు, ఒక దశాబ్దం పాటు చాపకింద నీరులా సాగిన ఒక ప్రచ్ఛన్న ఆక్రమణ అన్నమాట.
ముందుగా మనం LAC అంటే ఏంటో అర్థం చేసుకోవాలి. అది ఒక గోడ కాదు, కనీసం మ్యాప్ మీద గీసిన ఒక స్పష్టమైన గీత కూడా కాదు. అది కేవలం ఒక అవగాహన. మన అవగాహన ప్రకారం సరిహద్దు ఒకచోట ఉంటే, చైనా అవగాహన ప్రకారం మరోచోట ఉంటుంది. ఈ స్పష్టత లేకపోవడాన్నే చైనా ఏళ్లుగా తనకు అనుకూలంగా వాడుకుంది.
డెప్సాంగ్, డెమ్చోక్లలో చైనా వాడిన వ్యూహం పేరు స్టాండ్ అండ్ డినై. అంటే ఏంటంటే, వాళ్లు మన పెట్రోలింగ్ బృందాలను ఒకచోట ఆపి, ఇకపై ఇక్కడికి రావద్దు, ఇంతవరకే మీ హద్దు అని చెప్తారు. వాళ్ళక్కడ నిలబడతారు, మనల్ని రానివ్వరు. నెమ్మదిగా ఏ గొడవ లేకుండా అక్కడ యథాతథ స్థితిని మార్చేస్తారు.
ఈ టైం లైన్ చూస్తే మనకు మొత్తం కథ స్పష్టంగా అర్థమవుతుంది. 2012లో చైనా స్టాండ్ అండ్ డినై ఆట మొదలుపెట్టింది. 2020లో గల్వాన్లో జరిగిన ఘర్షణతో ప్రపంచం మొత్తం ఇటువైపు చూసింది. కాని అసలైన మలుపు వచ్చింది 2024లో. మన సైనికులు 10 ఏళ్ల తర్వాత
గతంలో వాళ్లు అడ్డుకున్న పెట్రోలింగ్ పాయింట్లకు మళ్లీ చేరుకున్నారు. అంటే ఒక దశాబ్దం పాటు కోల్పోయిన హక్కును తిరిగి సంపాదించుకున్నారు. మరి 10 ఏళ్లుగా కొనసాగుతున్న ఈ ప్రతిష్టంభనను భారతదేశం ఎలా ఛేదించింది? ఇది కేవలం సైనిక బలంతో సాధ్యమయ్యే పని కాదు. ఇక్కడే భారతదేశం తన ఆట తీరును పూర్తిగా మార్చేసింది. ఆ కొత్త వ్యూహమేంటో ఇప్పుడు చూద్దాం.
ఇదిగో, ఇక్కడే ఆట మొత్తం మారిపోయింది. ఇంతకు ముందు వాళ్ళు ఏదైనా చేస్తే మనం స్పందించేవాళ్లం, ఉద్రిక్తత వద్దు అనుకునేవాళ్లం. కాని కొత్త వ్యూహం అలా కాదు. చొరవ తీసుకోవడం, సహనంగా ఉండటం, బఫర్ జోన్ అనే ఆలోచనను పూర్తిగా తిరస్కరించడం, ఇంకా ఒత్తిడిని కేవలం సరిహద్దు చర్చలకే పరిమితం చేయకుండా అన్ని విధాలా ప్రయోగించడంపై దృష్టి పెట్టింది.
ఈ కొత్త వ్యూహంలో చాలా అంశాలున్నాయి. ఒకటి, దౌత్యపరంగా చాలా గట్టి సందేశం పంపారు. రెండు, ఆర్థికంగా వాళ్ల యాప్లను బ్యాన్ చేయడం లాంటి చర్యలు తీసుకున్నారు. మూడు, వాళ్లలాగే సుదీర్ఘమైన ఆట ఆడటానికి సిద్ధపడ్డారు. అన్నింటికన్నా ముఖ్యంగా, హిమాలయాల్లో మీరు గొడవ చేస్తే దానికి సమాధానం హిందూ మహాసముద్రంలో ఉంటుందని చాలా స్పష్టమైన సంకేతం ఇచ్చారు. ఈ సంకేతం చైనాకు బాగా అర్థమైంది.
ఈ ఒక్క వాక్యం భారతదేశం యొక్క కొత్త విదేశాంగ విధానానికి పునాదిగా మారింది. ఈ విశ్లేషణ ప్రకారం ప్రతి మీటింగ్లో, ప్రతి చర్చలో చైనాకు ఇదే మాటను మళ్లీ మళ్లీ చెప్పారు. సరిహద్దులో శాంతి నెలకొల్పకుండా మన మధ్య ఏదీ మామూలుగా ఉండదు. ఈ తిరుగులేని స్పష్టతే ఈ వ్యూహంలో అత్యంత కీలకమైన భాగం.
సరే, భారతదేశం తన వ్యూహాన్ని మార్చింది, బావుంది. కాని ప్రపంచంలోనే ఒక సూపర్ పవర్ అయిన చైనా ఎందుకు వెనక్కి తగ్గింది? కేవలం సరిహద్దు దగ్గర ఒత్తిడి పెరిగిందందుకేనా? కాదు. ఈ విశ్లేషణ ప్రకారం దీని వెనక ఇంకా పెద్ద కథే ఉంది. అసలు విషయమేంటంటే, ఆ సమయంలో చైనాకు అన్ని వైపుల నుంచి సమస్యలు మొదలయ్యాయి. ఒకవైపు అమెరికాతో, తైవాన్తో గొడవలు, మరోవైపు సొంత దేశంలోనే ఆర్థిక వ్యవస్థ నెమ్మదించడం, రియల్ ఎస్టేట్ మార్కెట్ కూలిపోవడం. సరిగ్గా ఇదే సమయంలో హిమాలయాల్లో ఏమాత్రం వెనక్కి తగ్గడానికి ఇష్టపడని ఒక కొత్త ఆత్మవిశ్వాసంతో ఉన్న భారతదేశం ఎదురు నిలబడింది. చైనాకు ఒకేసారి అన్ని వైపుల నుంచి ఒత్తిడి పెరిగిపోయింది. ఈ చార్ట్ చూడండి, ఇది మొత్తం కథను ఒక్కసారిగా చూపిస్తోంది. ఈ విశ్లేషణ ప్రకారం ఒకవైపు చైనా యొక్క గ్లోబల్ ఎకనామిక్ పవర్ తగ్గుముఖం పడుతుంటే, మరోవైపు భారతదేశం యొక్క వ్యూహాత్మక ప్రాముఖ్యత పెరుగుతోంది. ప్రపంచ కంపెనీలు చైనా నుండి బయటకు వచ్చి భారతదేశం వైపు చూస్తున్న సమయంలో ఈ వ్యూహాత్మక మార్పు జరిగింది.
ఇప్పుడు మనం ఈ విశ్లేషణలో చివరి ఇంకా అత్యంత ముఖ్యమైన భాగానికొచ్చాం. ఇది కేవలం కొంత భూభాగాన్ని తిరిగి పొందడం మాత్రమే కాదు, ఈ విశ్లేషణ ప్రకారం ఇది ఇండియా చైనా సంబంధాల రూపురేఖలనే మార్చేసింది.
మరిదంతా కేవలం పెట్రోలింగ్ హక్కుల గురించేనా? ఈ సంఘటనల ప్రాముఖ్యతను తక్కువ అంచనా వేయొద్దని చెప్పడానికే ఈ విశ్లేషణ ఈ ప్రశ్నను లేవనెత్తుతోంది. సమాధానం అంత సులభం కాదు.
సరిహద్దుల్లో ఆధిపత్యమనేది కాగితాల మీద రాసుకున్న ఒప్పందాలతో రాదు. ఎవరు ఆ నేలమీద నిలబడతారో వారిదే ఆ భూమి. భౌతికంగా మన సైనికులు అక్కడ తిరగటమే మన సార్వభౌమాధికారానికి అసలైన రుజువు. అందుకే పెట్రోలింగ్ హక్కులు అంత కీలకం.
ఈ వాక్యం మన సైనికులు మళ్లీ పెట్రోలింగ్ మొదలుపెట్టడం వెనుక ఉన్న వ్యూహాత్మక ప్రాముఖ్యతను అద్భుతంగా చెప్తుంది. ఇది కేవలం వాళ్లు తిరిగి రావడం కాదు, ఇది ఒక ప్రకటన. ఆట నియమాలు పూర్తిగా మారిపోయాయని చైనాకి ఇచ్చిన ఒక బలమైన సందేశం.
ఇదే ఈ విశ్లేషణలో మనం తెలుసుకోవాల్సిన అతి ముఖ్యమైన విషయం. భారతదేశం సరిహద్దు నియమాలనే మార్చేసింది. ఇంతకుముందు డిసెంగేజ్మెంట్ అంటే ఇద్దరూ వెనక్కి వెళ్లడం. కాని ఇప్పుడు కొత్త రూలేంటంటే ఎవరైతే ముందుకొచ్చి ఆక్రమించారో వాళ్లే పూర్తిగా వెనక్కి వెళ్ళాలి. ఇది చాలా ప్రాథమికమైన, చాలా పెద్ద మార్పు.
సరే, భారతదేశం ఒక దశాబ్దం పాటు జరిగిన నష్టాన్ని సరిదిద్దింది. మరిప్పుడు ముందుకేంటి? ఈ కొత్త ఆత్మవిశ్వాసంతో భారతదేశం తన వ్యూహాన్ని ఇలాగే కొనసాగిస్తుందా? హిమాలయాల్లోని ఈ చదరంగంలో ఇది కేవలం ఒక ఎత్తు మాత్రమే. అసలు ఆట బహుశా ఇప్పుడే మొదలైందేమో.